Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా గురజాల మండలం గురజాల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు నాలుగవ రోజు. ఈరోజు ఆరుపళ్ళ విభాగం పోటీలు. ఆ ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. BMR&YSR BULLS Bellamkonda రామయ్యమ్మ గారు, పెదకూరుపాడు గ్రామం, పెదకూరుపాడు మండలం, పల్నాడు జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి ఇవి. BMR&YSR BULLS Bellamkonda రామయ్యమ్మ గారు, ఏటుకూరు శ్రీనివాసరావు గారు, పెదకూరుపాడు గ్రామం, పెదకూరుపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి ఇవి.